జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. సర్పదోషాలను పరిహరించే పంచలింగాల క్షేత్రం గురించి ఈరోజు తెలుసుకుందాం. అలంపురం టూర్లో భాగంగా కర్నూలుకు అతి దగ్గరలో ఉన్న ఈ ఆలయం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? దేశంలో మరెక్కడా లేని విధంగా ఒకే పానవట్టంపై ఐదు లింగాలు వెలిసిన దివ్యధామం కర్నూలులోని పంచలింగాల క్షేత్రం. పరీక్షిత్ మహారాజు కుమారుడు జనమేజయుడి చేతుల మీదుగా ప్రతిష్ఠితమైన ఈ ఆలయ సందర్శనం సర్పదోషాలను పరిహరించడంలో ప్రసిద్ధి గావించింది. స్థల పురాణం ఏం చెబుతుందంటే, పూర్వము సర్పయాగాన్ని నిర్వహించిన జనమేజయ మహారాజు సర్పదోష నివారణ కోసం దేశం నలుమూలల కోటి లింగాలను ప్రతిష్ఠించారు. ఆ కోటి లింగాలలో చిట్ట చివర ప్రతిష్ఠించబడినదే ఈ పంచలింగాల క్షేత్రం. ఇక్కడ జనమేజయుడు అనేక మంది యోగులు, మంత్రసిద్ధుల చేత పంచలింగాలను ప్రతిష్ఠించి సర్పదోషము నుండి విముక్తి పొందాడని గంగా పురాణంలో ప్రస్తావించబడింది. శ్రీకృష్ణరాయల కాలంలో ఈ ఆలయం విరూపాక్ష ముఖద్వారంగా విలసిల్లింది. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు దర్శించారని అక్కడ ఆలయం ముందు ఉండే శిలాశాసనం ద్వారా తెలుస్తుంది. ఈ శాసనాలలో విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన చిహ్నాలు కూడా నేటికీ కనిపిస్తాయి. రాయలసీమ కూడా ఈ ప్రాంతం నుండే ప్రారంభం అయినట్లు ఇక్కడ లభించే శిలాశాసనాల ద్వారా తెలియవస్తుంది. ఈ ఆలయంలో శ్రీకృష్ణదేవరాయలు కాలంలో ప్రతిష్ఠించబడిన వీరభద్రుడు సకల కోరికలను తీర్చేటువంటి చాముండి మాత కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఇంకా ఈ ఆలయం చుట్టూ అనేక శివాలయాలు వెలిశాయి. కానీ కాలక్రమేణా అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇక్కడ గదాధరుడు అయినటువంటి గయానారాయణ్ణి కూడా మనం దర్శించుకోవచ్చు. పూర్వము ఈ క్షేత్రాన్ని దక్షిణ గయగా కూడా పిలిచేవారట. ఈ క్షేత్రాన్ని దర్శించిన భక్తులకు సర్పదోషాలు, నవగ్రహ దోషాలు, మృత్యుదోషాలు, కుజదోషాలు వంటివి అనేక దోషాలు కూడా నివృత్తి అవుతాయని ఆలయ అర్చకులు తెలిపారు. ఈ ఆలయానికి తూర్పు ముఖంగా ప్రవహిస్తున్న తుంగా తీరాన్ని ఆనుకుని వెలసిన ఈ క్షేత్రం ప్రముఖ శైవ క్షేత్రంగా భాసిల్లుతుంది.
ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలను ప్రస్తుతం దేవాదాయ శాఖ వారు చూస్తున్నారు. పంచభూతాల స్వరూపమే ఈ పంచలింగాల క్షేత్రం. ఆకాశం, గాలి, నీరు, నిప్పు, వాయువు, భూమి ఈ పంచభూతాల స్వరూపమే ఇక్కడి పరమేశ్వరుడి స్వరూపంగా భక్తులు భావిస్తారు. ఇక్కడి ఆలయం ఎంతో ప్రశాంతంగా ఉండి భక్తుల మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఎంతోమంది ఋషులు ఇక్కడ తపస్సును ఆచరించి పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందారట. చూశారు కదా, కర్నూలుకి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పంచలింగాల క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించండి. ఈ ఆలయం దర్శించినంత మాత్రానే సర్పదోషాలను తొలగించే మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా దర్శించి ఆ తండ్రి కృపకి పాత్రులవుతారని కోరుకుంటున్నాను. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.